అందరికీ నమస్కారం. నేను మీ పూజిత. ఈ రోజు టమాటో అలాగే క్యారెట్తో రైస్ చేయబోతున్నాను తన్వి పాప కోసం. దానిలో పప్పులు కూడా యాడ్ చేస్తాను. అందుకోసం అయితే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఈ రెసిపీ రెడీ చేసే ముందే ఒక టేబుల్ స్పూన్ అయితే పెసరపప్పు, 1 టీ స్పూన్ కందిపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పును అయితే కడిగి నానబెట్టినాను. అట్లనే ఒక టేబుల్ స్పూన్ నర బియ్యం కూడా కడిగి నానబెట్టినాను. తర్వాత అయితే ఒక క్యారెట్ని తీసుకొని దాన్ని తురిమేసేయాలి. తర్వాత ఒక టమాటో అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకొక విషయం, ఈ రెసిపీలో అయితే నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. చాలా మంది నాకు కామెంట్ చేశారు నెయ్యి ఏది వాడుతున్నారని. నేనైతే బఫేలో మిల్క్ నుండి వచ్చిన నెయ్యే వాడుతున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసినాను. తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి అయితే వేసినాను. అందులోకి క్యారెట్, అట్లనే కొంచెం జీలకర్ర, చిటికెడు జీలకర్ర వేసినాను. టమాటో పచ్చి వాసన పోయినాక ఈ పప్పులను కూడా వేసేసుకొని మంచిగా పచ్చి వాసన వేయేదాకా వేయించుకోవాలి. చాలా మంచి స్మెల్ వస్తుంది మంచిగా వేగితే. సో ఇట్లా మంచిగా వేయించుకున్న తర్వాతకి అందులోకి 3 కప్పుల వాటర్ అయితే పోస్తున్నాను. సో 3 కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు కుక్కర్లో వండుతున్నట్లయితే 2 కప్స్ అయితే సరిపోతుంది, లేదా 1.5 కప్ అయినా సరిపోతుంది. కాకపోతే నేనైతే 3 కప్స్ పోస్తున్నాను, ఎందుకంటే గిన్నెలో వండుతున్నాను కాబట్టి నేను. సో ఇక్కడైతే ఈ ప్రాసెస్ అంతా నడుస్తూ ఉంటది. చిన్నగా పెట్టేస్తాను నేను, స్టవ్ చిన్నగా పెట్టేస్తాను, అదే అయితేనే ఉంటది. సో ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీదనే కావాలి. అండ్ ఇక్కడ మంచిగా మసిలేటప్పుడు ఈ బియ్యంని కూడా నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. అది మంచిగా ఉడికే లోపు మేమైతే తన్వి పాపకి స్నానం చేపించుకొని వచ్చేసినాను. సో తన్వి పాప నేను వంట రెడీ చేసే ముందే పడుకుంది. సో అందుకోసమని పడుకొని అని చెప్పేసి చేపియలేదు, తర్వాత అయితే చేపిస్తున్నాను. పాప బ్రేక్ఫాస్ట్ అయితే చేసి పడుకుంది అన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఏం పెడతారని చెప్పేసి చాలా మంది అడిగారు. సో నేనైతే ఇప్పటి నుండి స్టార్ట్ చేసేసాను. మనం తినే ఏదైతే ఫుడ్ ఉంటుందో బ్రేక్ఫాస్ట్, ఇడ్లీ, దోశ, అట్టు ఇట్లా అన్ని కూడా అలవాటు చేస్తున్నాను తన్వి పాప కోసం అయితే. సో మేము రెడీ అయ్యే లోపు ఇక్కడ మంచిగా కుక్ అయిపోయింది ఈ అన్నం కూడా. సో అందులోకైతే అవసరమైతే మీరు వేసుకోండి ఉప్పు, లేదంటే లేదు. నేనైతే వేస్తాను సాల్ట్ ఒక పావు టీ స్పూన్ లో అందులో సగం వేసినాను. సో అదైతే సరిపోతుంది ఈ అన్నం మొత్తం కూడా. ఇది 2 టైమ్స్కి వస్తుంది ఈ అన్నం నేను వండేది క్వాంటిటీ అనేది. సో మొత్తానికి ఇట్లా మెత్తగా వండుకోవాలి. ఇదైతే నేను 9th మంత్లో స్టార్ట్ చేసినాను. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ ఒకవేళ శనగపప్పు స్కిప్ చేస్తే చేయొచ్చు, కాకపోతే నేనైతే ఏం చేయలేదు, జస్ట్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది. దాని ఫ్లేవర్ అనేది దానికి వచ్చేస్తుంది కాబట్టి శనగపప్పు అయితే వేసే విషయం, పప్పులు ముందే నానబెట్టడం వల్ల పిల్లలకి గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటది, వాళ్ళకి కడుపు నొప్పి లేవకుండా ఉంటది అన్నమాట. ఈ విషయం ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe our channel. Thank you for watching.